అట్ట మోసం చేయొద్దు అని నన్ను కాదు మోసం చేసేది ఏ షాపలు అయినా అట్ట మోసం చేయొద్దు ఏదైనా ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఎవాడు అయినా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కానీ వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారో వాళ్ళు పోయి అసలు ఇట్ట మోసం ఎందుకు చేసిండు అసలు బాగా కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు మా బావ కొడుకు ఇట్నే వ్యవసాయా లాస్ వస్తే మా ఎంకట్రావంతం ఉన్నోడే చచ్చిపోయిండు అది ఇది ఈ రకంగా ఏం చేస్తారు చెప్పు మర నేను అసలు చాపుపోనా చిరగా చదువుకున్నా ఇప్పుడు ఆరు ఏడు ఎకరాలు వేసిన పద్నాలుగు ప్యాకెట్లు మెల్ల తాడు గుడు పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి కొడుకు ఇచ్చి పంపించాను నేను మరి ఇటు నిన్న ఇప్పుడు మూడు రోజులైతే ఇరవై రోజుల అని పిలిచిన ఉన్నాడు రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు అగో వాళ్ళ మొక్కజాని ఎత్తాయి సైజుల మొక్కజాని ఎత్తాని మేము అందరి మంచిగున్నాయి చూడండి మీరు చూడండి కర్రలు ఇది వచ్చినాయో చూడండి మరి ఏంది తోట తోటేత్తాను నీళ్ళు పోతే పోయింది ఇయర్ మొక్కజన మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏమి నా ఏం చేస్తారు ఇది బాబురావుల మీరు కంపెనీ వాళ్ళని ఇక ఈ చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ నీళ్ళు నీళ్లుండే మా బాధం మేము ఎట్ట మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి ఫలానే నాయన ఎంకన్నాని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయట వాళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైనా అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినమ్మేం దీనికి దుంతాకి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు క్యాటరీ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతన ఇస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందని దున్ని మళ్ళీ మేము బయట వేసుకుంటాం మేమేమన్నా అబద్ధం ఆడేదైతే కాదు మరి ఏం న్యాయం చేస్తారో చెయ్యాలా ఇక చూరు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చేయని చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇక ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో you think